వాళ్ళ నాన్నకి మ్యూజిక్ అంటే ప్రాణం అందుకే దానికి జిక్కి అని పేరు పెట్టారు మీ అందరికంటే ఇదే బాబాడుతుంది ఎక్కించే నాకు వదిలే అది కదరా ఏ సైడ్ అంతా బీ బచ్చనే ఓకే నా చివరి ప్రియురాలు జిక్కీకి మొదటి ప్రేమ లేక సినిమాల్లో ప్రేమ అయితే పాటల్లో చెప్తారు కానీ ఇది నా జీవితం కదా అందుకే నా మాటలోనే చెప్తున్నాను ఆ రోజు చిక్కుకున్నది నీ కొంగు కాదు నా మనసు కూడా ఒక ముడి నీది ఒక ముడి నాది ముచ్చటగా ముడి ఆ దేవుడిదైతే అంతకంటే ఇంకేం వద్దు నిన్నక్కడ చూసినప్పటి నుంచి ఎక్కడ చూసినా నువ్వే ఎండ నవల్లా గుండెల మీద పెట్టుకుంటా ఇదే రాజా పాటల్లాగా గుండెల్లో దాచుకుంటా వస్తుంది చూడు అదిగో తెస్తుంది పకోడి విత్ ఉల్లి తాగేది ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి ఆకాశం అంతా హడావడి యుద్ధం చిన్నది కదా అని చెడ్డి వేసుకెళ్ళం కదా అత్తయ్యా నువ్వు నోరు మొయ్యరా ఏంట్రా కంపారిజన్ బస్ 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 తీసుకోండి మావయ్య నీ కూల్ డ్రింక్ ఉందిగా ఉంది మావయ్య నా కూల్ డ్రింక్ ఉంది నీకే సిట్టింగ్ సెన్స్ లేదు నీకు మందు నా కూల్ డ్రింక్ ఉన్నా పెద్దవాళ్ళ ముందు మందు తాగకూడదనే నీ రూల్ దొరబాబు సంస్కారం అనేది ఒకటి ఉంటుంది కదా మావయ్య ఏమైంది కెమికల్స్ ఓ కూల్ డ్రింక్ లో కూడా కెమికల్స్ ఫేవరెట్ వేసేస్తున్నారు మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు మీరు కూడా జిక్కి బుద్ధి ఉందక్కర్లేదు మాయా కింటి పచ్చిన కూడా మా అయ్యా ఎడా పెడ లంచాడని సస్పెండ్ చేస్తారు మళ్ళీ ఎప్పుట్లాగే ఆర్కెస్ట్రా మొదలెట్టాడు సిగ్గులేం చేస్తారు మా అయ్యా ఏంటి వీడి ఉద్దేశం కిషోర్ కుమార్ కి కుమార్ సాను కి పోటీగా పైకి వాడి ఏంది మావేదా ఎప్పుడు హిందీ పాటలేనా రేమవా సి మేజర్ తెలుగు మాస్ సాంగ్ చూపిద్దాం చూపించు హలో రోజు గంటల వరకు పాటలు పాడుతూ ఉంటాం కింద మా నాన్న కిషోర్ కుమార్ పాటలు వింటున్నాడు అర్రే చూసావా జిక్కి నీ అదృష్టం పుట్టింట్లో పాట అతింట్లో ఆర్కెస్ట్రా ఇలాంటివి మా నాన్నకి ఇష్టం ఉండదు ఓహో మామూలుగా అందరికి క్యాస్ట్ ప్రాబ్లం ఉంటది నాన్నకి టేస్ట్ ప్రాబ్లం అనుకుంటా అయినా మా ఓటు పేరే కోటిపల్లి కుమార్ షాను కిషోర్ కుమార్ పాటలు పాడడం రెండు నిమిషాల్లో మొత్తం ఆపేసి వెళ్ళిపోవాలి మా సంగ సరే గాని నీకు ఒక నిమిషంలోనూ కిందకి వెళ్ళకపోతే నీ సీన్ సీతారవుద్ది దేనికమ్మా మీ నాన్న ఏ సైడ్ అయ్యాక బి సైడ్ తిప్పగానే నువ్వు నా సైడ్ అని డిసైడ్ అయిపోద్ది పార్టీకి చాలా గుడ్ నైట్ మామయ్యా గుడ్ నైట్ గుడ్ నైట్ క్యాసెట్ జాకెట్ లో ఉంది క్యాసెట్ లేదో ఉంది జికే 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 నీ జాకెట్ లేదో ఉంది అది నేను చూడాలి ఇప్పుడే ఇక్కడే కొడితే కొట్టింది కానీ జికిందని ముట్టుకుంది ఈ రోజు ఇంట్లో మస్కొట్టి సాయంత్రం సినిమాకి రామారావు గారు పాటలు లెక్కించండి ఇద్దరికి గంటసాలే మళ్ళీ కానీ రామారావు గారికి ఒక గొంతుతో నాగేశ్వరరావు గారికి ఇంకొక గొంతుతో పాడేవారు అది నాలెడ్జ్ అంటే పక్కన బేరాజం కాదు ఏ సైడ్ బిసైడ్ కలిపి ఎప్పుడు చూసినా ఏ సైడు బి సైడ్ అయినా లేదా చెప్పు నువ్వు ఢిల్లీ వెళ్ళగానే నా తమ్ముడికి సీట్ వచ్చిందని నాకు ఫోన్ రావాలి ఆ ఫోన్ నువ్వే చేయాలి మీరు ఎంపీ మీ చిన్న తమ్ముడు యూత్ ప్రెసిడెంట్ మళ్ళీ ఇప్పుడు మీ పెద్ద తమ్ముడికి ఎమ్మెల్యే టికెట్ అంటున్నారు

మనుషులే కళ్ళంత అయిపోతారు ఈ మీటింగ్ లో నేను తమ్ముడు గురించి బాగా మాట్లాడు అమ్మా ఏంటమ్మా ఇల్లంతా చీకటిగా ఉంది సర్లే ఒక గ్లాస్ మనుషులు తీసుకురా ఫ్యూస్ పోయిందిరా నాన్న చూస్తున్నాడు అవును పక్కింట్లో సందంత కరెంట్ ఉంది మన ఇంట్లో ఏమైందమ్మా ఏం లేదు ఇందాక బాత్రూమ్ లో జారి పడ్డాను నూరా పోయి నోటిస్తాను ఈ దెబ్బలేంటి మరి ఈ ఫ్యూజ్ వైర్ కాస్త తీసిపెట్టు నానా మీకేమైంది చికి నువ్వేంటి ఇక్కడ ఆ దెబ్బలేంటి అరే ఇందాక అమ్మ చెప్పింది కదా బాత్రూమ్ లో జారి అందరూ కట్టు కట్టుకుని ఒకే బాత్రూమ్ లో పడ్డారా చికి అసలు ఏమైంది ఇందాక మొత్తం చూపించారు ఏంటి గొడవ ఏం కావాలి మీకు బయట ముచ్చం జగ్గా మీటింగ్ జరుగుతుంది మీ ఇంట్లో కరెంట్ లాగుతున్నాం అలా చేస్తే లోడ్ సరిపోతే అక్కడ ఫ్యూజ్ అయిపోతుంది ఇంకొక మాట మాట్లాడితే ఫ్యూజులు కాదు ప్రాణాలు పోతాయి అన్నా ఇక్కడుంది నేషనల్ పార్టీ కార్యకర్తలకు నా తరఫున మా పార్టీ తరఫున ఇవే నా అభినందన ఇక మన యువ కిషోర్ ముత్యం సాంబశివరావు గురించి చెప్పాలంటే వారికి పెద్దలన్నా వృద్ధులన్నా అమితమైన గౌరవం ఆడవాళ్ల పట్ల అవాధ్యమైన ఆప్యాయత ఆయన మాటల మనిషి కాదు చేతల మనిషి ఫ్యూజ్ పోవటం కాదు నా ఇంకా సేపట్లో ఒక్కొక్కడికి ఫ్యూజు లెగిరిపోతాయి భజంతో పెట్టుకుంటే బద్దలైపోతున్నాయి వాళ్ళకి తెలియాలి ఒక్క మాటలో చెప్పాలంటే అతను షండ శాసను ఇప్పుడు రాబోయే శాసన సభ్యులు అన్న యువత నాయకులు శ్రీ శామశ్వరావు గారు మాట్లాడతారు బోటిపల్లి ప్రజానీకానికి నా సాష్టాంక నమస్కారం నేను ఇక్కడే పుట్ట ఇక్కడే పెరిగా నేను ఇక్కడ నుంచే అసెంబ్లీకి వెళ్తా వాళ్ళు ఏదో ప్రాణం ఇస్తా అన్నారని నువ్వు దాన్ని సీరియస్ గా తీసుకున్నావా ఏంటి ఎలక్షన్ లో చూసుకుందాంలే ఓకే ఇందాక ప్రాణాలు ఇస్తాం ప్రాణాలు ఇస్తాం అంటే ఏదో సొల్లు స్లోగా అనుకున్నాను రా ఇచ్చేయండి రా ఇచ్చేయండి రాని తీసుకెళ్లాల్సిన కరెంట్ ని అరాచకంగా తీసుకెళ్లారు అట్టొచ్చిన మా అమ్మ నాన్నని కొట్టారు సభాముఖంగా సారీ చెప్పాలి చెప్పకపోతే వాళ్ళ డెసిషన్ అది నీ డెసిషన్ ఏంటి సారీ ఆ సిగరెట్టా సారీ ఆ సారీ మా వాళ్ళ మీద చేయి చేసుకోవడం వీధంతా కనబడింది వాళ్ళకి సారీ చెప్పటం ఊరంతా భారపడాలి పేరు పేరునా ఎందుకోరి సూర్యనారాయణ ఊర్ఫ్ ఠాకోర్ ఎందుకోరి సూర్యనారాయణ और ठाकुर घर के ना क्षमा पड़ना इंदुकुरी भाग्य उर्फ बसंते इंदुकुरी भाग्यलक्ष्मी उर्फ बसंत घर के ना क्षमा पड़ लो इंदुकुरी जिक्के इंदुकुरी जिक्के करके नक्शा मोपना Thank you so much.